Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నా కోడలు శరణ్య నా ఇంటి మహాలక్ష్మి. నా ఇంటి మహాలక్ష్మిని గడప దాటకుండా చూసుకుంటాను. రావే రా, కోర్టుకు వచ్చి నిజమంతా బయట పెడదుగన్రా అని చెప్పి ఆనంద భైరవి అనన్యను లాక్కొని కోర్టుకు వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య దర్శన్ కోర్టులో ఉంటారు. శరణ్య దర్శన్ వచ్చి బోన్లో నుంచోవలసిందిగా కోరుతున్నాము అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇక శరణ్య దర్శన్ వెళ్ళి బోనులో నుంచుంటారు. మీ పేరేంటి అని చెప్పి జడ్జి గారు శరణ్యను అడుగుతూ ఉంటే శరణ్య అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీ పేరు అని దర్శన్ని అడుగుతూ ఉంటే దర్శన్ అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అమ్మ శరణ్య, విడాకులు ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావు అని చెప్పి శరణ్యను జడ్జి గారు అడుగుతూ ఉంటారు. మానసికంగా నా మనసంతా బాధపడుతుంది జడ్జి గారు, అందుకే విడాకులు తీసుకోవాలనుకుంటున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. కూర్చుని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది కదమ్మా, ఇంత చిన్న వయసులో విడాకుల వరకు వస్తున్నారు అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటాడు. నాతో కలిసి జీవించడం ఆయనకి మొదటి నుంచి ఇష్టం లేదు జడ్జి గారు, అందుకే నేను విడాకులు కోరుకుంటున్నాను. ఆయన జీవితం ఆయన, నా జీవితం నేను బ్రతుక్కుంటూ సంతోషంగా ఉంటాం కదా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మిస్టర్ దర్శన్, ఆ అమ్మాయి చెప్పింది నిజమేనా? ఆ అమ్మాయికి విడాకులు తీసుకోవడం ఇష్టమేనంట, మీకు కూడా ఇష్టమేనా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. తన నిర్ణయాన్ని నేను ఎప్పటికీ కాదన్ను జడ్జి గారు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అయితే వచ్చి మీ ఇద్దరికి విడాకులు ఇష్టమేనని డాక్యుమెంట్ మీద సంతకం పెట్టండి అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద భైరవి అక్కడ విడాకులు అయిపోతాయేమోనని చెప్పి టెన్షన్ పడుతూ కోర్టు దగ్గరికి వస్తూ ఉంటుంది. అమ్మా త్వరగా పోనివమ్మా, అన్నయ్య వదిన విడిపోకూడదమ్మా అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో విడిపోనివ్వను లహరి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు డాక్యుమెంట్ మీద సంతకం పెట్టడానికి శరణ్య దర్శన్ ఇద్దరు కూడా బోనులో నుంచి బయటకు వస్తారు. డాక్యుమెంట్ మీద సంతకం పెట్టేటప్పుడు దర్శన్ శరణ్య కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. శరణ్య కళ్ళల్లో బాధను దర్శన్ గమనిస్తాడు. ఇక మరోవైపు శరణ్య కూడా బాధగా దర్శన్ వైపు చూస్తూ, నన్ను క్షమించండి, మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను, ఇదంతా కూడా లహరి కోసమేనండి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టేసి శరణ్యకు కూడా పెన్నిస్తాడు. శరణ్య కూడా డాక్యుమెంట్ మీద సంతకం పెట్టేస్తుంది. ఇక అప్పుడు ఆనంద భైరవి లహరి ఇద్దరు కూడా కోర్టులోకి వస్తారు. దర్శన్ శరణ్య డాక్యుమెంట్ మీద సంతకం పెట్టడం చూసి, విడాకులు ఇవ్వద్దు జడ్జి గారు, వాళ్ళిద్దరూ కలిసి ఉండటానికి నూరేళ్ల భవిష్యత్తు ఉంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎవరమ్మా మీరు? వాళ్ళిద్దరికీ విడాకులు తీసుకోవడం ఇష్టమని డాక్యుమెంట్ మీద సంతకం చేస్తే మీరొచ్చి నూరేళ్లు భవిష్యత్తు ఉందంటున్నారు అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు.
విడాకులు తీసుకోవాలనుకుంటున్న దర్శన్ నా కొడుకు, శరణ్య నా కోడలు. శరణ్య దర్శన్ ఎట్టి పరిస్థితిలో విడిపోవడానికి వీల్లేదు జడ్జి గారు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ, శరణ్యకు నాతో కలిసి బ్రతకడం ఇష్టం లేదనుకుంటా, అందుకే అలా మాట్లాడుతుంది. శరణ్య ఇష్టాన్ని కాదనొద్దమ్మా, బలవంతంగా నాతో శరణ్యతో కాపురం చేపించాలని చూడకమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్య గురించి మీకు తెలియక మీరు అలా మాట్లాడుతున్నారు. శరణ్య మన కుటుంబాన్ని నిలబెట్టడం కోసం ఈ నిర్ణయం తీసుకుంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మన కుటుంబ విషయాన్ని నలుగురిలో పెట్టడం నాకు ఇష్టం లేదు. ఈ విషయాన్ని మనం ఇంటి దగ్గర మాట్లాడుకుందాం. జడ్జి గారు ప్లీజ్ దయచేసి వీళ్ళ విడాకులను రద్దు చేయండి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు నాకు విడాకులు కావాల్సిందే అని శరణ్య చెప్తూ ఉంటుంది. నోర్మోయ్ శరణ్య, లహరి కోసం నీ భవిష్యత్తుని ఆగం చేసుకోవాలనుకుంటున్నావా? ఇప్పుడు లహరి జీవితం కూడా హ్యాపీగా ఉంది అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, లహరికి ఇప్పుడు ఎలాంటి సమస్యలు లేవు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నిజమా లహరి అని శరణ్య అడుగుతూ ఉంటే, అవును వదిన, నా కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోకు అని లహరి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ జడ్జి గారు, నా కొడుకు కోడల్ని విడదీయకండి, మేము కాస్త మాట్లాడుకోవాలి. మేము మాట్లాడుకున్న తర్వాత కూడా విడాకులు కావాలంటే తప్పకుండా కోర్టుకు వస్తాము. మీ సమయాన్ని వృధా చేసినందుకు మమ్మల్ని క్షమించండి అని ఆనందభైరవి జడ్జి గారిని అడుగుతూ ఉంటే, సరే అమ్మా, ఒక అమ్మాయి అబ్బాయి జీవితాన్ని విడదీయటం ఈజీ, కానీ కలపటం చాలా కష్టం. మీరు కలపాలని చూస్తున్నారు. నేను సమయం అడిగితే ఎందుకు ఇవ్వను? మీ ప్రయత్నం మీరు చేయండి. అప్పటికి వాళ్ళు కలవకపోతే అప్పుడు ఆలోచిద్దాం విడాకుల గురించి అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. Thank you, thank you so much judge గారు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి, కోటేశ్వరరావు, రాజేశ్వరరావు కోపంగా ఆనంద వైపు చూస్తూ ఉంటారు. అందరం ఇంటికి వెళ్దాం పదండి, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అందరూ కూడా ఇంటికి వెళ్తారు. ఇక అందరూ కోపంగా ఆనందభైరవి వైపు చూస్తూ ఉంటారు. అనన్య ఇంట్లోకి రాబోతూ ఉంటుంది. నువ్వు అక్కడే ఆగు, ఈ ఇంట్లోకి వచ్చే అర్హత నీకు లేదు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆనంద, తప్పు చేసినా సరే నేను వదిలిపెడుతున్నావు. అనన్య ఏ తప్పు చేయకపోయినా అనన్యను ఇంట్లోకి రావద్దంటావేంటి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అనన్య ఏ తప్పు చేయలేదని ఎలా అనుకుంటున్నావక్క? మన లహరిని చంపాలని చూసింది అనన్య. దర్శన్ శరణ్య విడాకుల వరకు వెళ్ళటానికి కారణం అనన్య అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అవునండి, ఆ బ్లాక్మెయిలర్ ఎవరో కాదు, ఈ అనన్య మనిషి. అనన్య బ్లాక్మెయిలర్ ఇద్దరూ కలిసి లహరికి ఫోన్ చేసి లహరిని ఆధారాలు కావాలంటే శరణ్య దర్శన్ విడాకులు తీసుకోవాలని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఆ విషయం గురించే లహరి లాస్ట్ టైం శరణ్య హాస్పిటల్కు వచ్చినప్పుడు చెప్పిందంట.
ఆ రోజు శరణ్య లహరికి మాటిచ్చిందంట, నువ్వు ప్రాణాల మీదకి తీసుకొచ్చుకోవద్దు, ఈ కుటుంబ గౌరవ మర్యాదలను కాపాడాల్సిన బాధ్యత కోడలిగా నాకు మాత్రమే ఉంది. అందుకే బ్లాక్మెయిలర్ కోరుకున్న విధంగా నేను విడాకులు తీసుకుంటాను అని చెప్పి శరణ్య లహరికి మాటించిందంటండి. ఆ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని ప్రమాణం చేయించుకుందంట. అందుకే దర్శన్ నుంచి విడాకులు కోరుకుంది శరణ్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అంతే తప్ప దర్శన్ అంటే ఇష్టం లేక విడాకులు కోరుకోలేదండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా శరణ్య, ఆనంద చెప్పేది నిజమా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. నిజమా ఏంటి పెద్దమ్మ, దానికి సాక్ష్యం నేనే. వదిన నా దగ్గర ప్రమాణం చేయించుకుంది ఈ విషయం ఎవరికీ చెప్పకూడదని, అందుకే అన్నయ్య నుంచి విడాకులు కోరుకుంది అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. శరణ్య, నిన్ను నిజంగా మేము చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు. నువ్వేనమ్మా మా ఉమ్మడి కుటుంబాన్ని నిలబెట్టే కోడలివి. కుటుంబ పరువు గౌరవాన్ని నిలబెట్టడం కోసం నువ్వు నీ జీవితాన్నే త్యాగం చేయాలనుకున్నావమ్మా. నీ ఆడపడుచు జీవితాన్ని నిలబెట్టడం కోసం నీ భవిష్యత్తుని, నీ నిండు నూరేళ్ల జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకున్నావమ్మా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఈ కుటుంబ బాధ్యత నాదే కదా అత్తయ్య గారు, అలాంటప్పుడు నా బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తించాలి కదా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఈ గుంట నక్క అనన్య మన లహరిని చంపాలని చూసింది అక్క. లహరి నాకు ఆ సమయానికి మెసేజ్ చేసింది. సమయానికి అక్కడికి వెళ్ళబట్టి నాకు విషయం అంతా తెలిసింది. వెంటనే నేను కోర్టు దగ్గరకు వచ్చాను. కోర్టులో ఈ అనన్య పరువు తీసి మన కుటుంబాన్ని బజారుకి ఎక్కించడం ఎందుకని అక్కడ చెప్పలేదు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఒసే అనన్య, ఇన్ని రోజులు మంచిదానిలా నటిస్తూ నా కుటుంబాన్ని మోసం చేశావు కదవే, నీలాంటిది ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య అనన్య దగ్గరకు వెళ్ళి, చి, నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది. నువ్వు ఎన్నో తప్పులు చేశావు, ఎన్నో దుర్మార్గాలు చేశావు. వాటన్నిటినీ నేను అత్తయ్య గారు కడుపులో పెట్టుకున్నాము. ఎందుకంటే ఒకే ఒక్క కారణం, నీ గురించి తెలిస్తే బావగారు పెద్దత్తయ్య గారు ఎక్కడ బాధపడతారోనని. కానీ చివరికి సొంత మనుషుల్ని చంపాలని చూసావంటే నువ్వు ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావో అర్థమవుతుందక్క అని చెప్పి శరణ్య అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నన్నే కొడతావా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నిన్ను కొట్టడం కాదే చంపేయాలి అని చెప్పి రోహిత్ అంటాడు. అవునక్క, మీకు అనన్య గురించి తెలిస్తే మీరు ఆల్రెడీ రోహిత్ మొదటి పెళ్లి విషయంలో ఎంత సఫర్ అయ్యారో నేను చూశాను కాబట్టి ఇప్పుడు కూడా అలానే సఫర్ అవుతారని చెప్పి ఇన్ని రోజులు అనన్య గురించి నేను చెప్పలేదు. దర్శన్ గురించి చెడుగా లెటర్ రాసింది శరణ్య కాదు, అనన్య. శరణ్య రాసిన లెటర్ని మార్చేసి దర్శన్ గురించి చెడుగా రాసి శరణ్యకు దర్శన్కు విడాకులు ఇప్పించాలని అప్పుడే ప్రయత్నం చేసింది. అదంతా కూడా నాకు అప్పుడే తెలుసు, మీరు బాధపడతారనే చెప్పలేదక్క. ఈ అనన్య కావాలని ఈ ఉమ్మడి కుటుంబానికి కోడలైంది.
శరణ్యకు దర్శన్కి విడాకులు ఇప్పించి సమీరను ఈ ఇంటి కోడలుగా తీసుకురావాలనుకుంది. ఆర్ఫండ్స్ వాళ్ళకి చెక్ ఇస్తే చెక్కును మార్చేసింది. ఈ అనన్య చేసిన తప్పులు ఒకటి రెండు కాదక్క, చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇంకా ఏంటే చూస్తున్నావు, అసలు నీకు సిగ్గుగా అనిపించట్లేదా మా ముందు నిల్చోవడానికి? మర్యాదగా బయటికి నడు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. మీరందరూ నన్ను క్షమించాలి, నేను తప్పు చేశాను, తెలుసో తెలియకో తప్పు చేశాను. ప్లీజ్ నన్ను ఇప్పుడు ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తే నేను నడి రోడ్డు మీద నిల్చోవలసి వస్తుంది, ప్లీజ్ అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నిన్ను క్షమించాల్సింది మేము కాదు శరణ్య అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక అనన్య శరణ్య దగ్గరకు వెళ్ళి శరణ్య కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు శరణ్య అని చెప్పి అంటూ ఉంటుంది. తెలుసో తెలియకో చెల్లెలవని కూడా చూడకుండా నీ పైన ఎన్నో దుర్మార్గాలు చేశాను, ఎన్నో కుట్రలు చేశాను, నిన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టాను. నిజంగా నేను నిన్నుంచి క్షమాపణ కోరుకుంటున్నాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అక్క, నీకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఎప్పటికైనా మంచే గెలుస్తుంది, చెడు గెలవదని. చెడు ఏదో ఒకరోజు మన తప్పుని బయట పెడుతుంది, నీకు ఆ రోజు ఇప్పుడు వచ్చింది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇంకెప్పుడు కూడా చెడు పనులు చేయను శరణ్య, అందరితో సంతోషంగా నీకులాగా కలిసిమెలిసి ఉంటాను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించి ఈ ఇంట్లో ఉండనివ్వ అని అనన్య అడుగుతూ ఉంటుంది. అక్క, నువ్వు స్కెచ్లు వేసి నా జీవితాన్ని నాశనం చేయాలని చూశావు, కానీ నాకు ఎప్పటికప్పుడు అత్తయ్య గారి అండ దొరుకుతూనే ఉంది. నిన్ను క్షమించాల్సింది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అనన్య ఆనంద భైరవి కాళ్ళ దగ్గరకు వెళ్ళి నన్ను క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి నువ్వు ఇలాంటివి రిపీట్ చేసావనుకో ఊరుకోను అనన్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక జీవితంలో ఇలాంటి పనులు చేయను అత్తయ్య గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య దగ్గరకు వచ్చి, నాకు తెలియకుండా ఇంత జరిగిందా? నా కుటుంబాన్ని నిలబెట్టడం కోసం నువ్వు నా నుంచి శాశ్వతంగా దూరం అయిపోదాం అనుకున్నావా శరణ్య? నీ గురించి పూర్తిగా ఇప్పుడే తెలుసుకున్నాను, నన్ను క్షమించు శరణ్య అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అయ్యో, మనలో మనకి క్షమాపణలు ఏంటండి, ఎవరమైనా తప్పు చేస్తాము, చేసిన తప్పును సరిదిద్దుకున్న వాళ్లే నిజమైన మనుషులండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద నిలయంలో పండుగ వాతావరణం ఏర్పడుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.